మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత తెలంగాణకు చెందిన ప్రముఖ ప్రజా ఉద్యమ కవిగా పేరొందిన గుమ్మడి విఠల్రావు అలియాస్ గద్దర్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. గుమ్మడి విఠల్రావు 17 ఆగస్టు 1949 తూదూరు గ్రామం, అంకాపూర్ మండలం, మెదక్ జిల్లా, హైదరాబాదు సంస్థానం, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలో జన్మించిండు. తండ్రి గుమ్మడి నర్సయ్య, తల్లి గుమ్మడి లక్ష్మమ్మ. గుమ్మడి నర్సయ్య ఓ కార్మికుడు. పెద్దగా భూములు లేని కుటుంబం. ఉపాధికి కూలీ పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేటోడు. తల్లి గుమ్మడి లక్ష్మమ్మ గృహిణిగా ఉండి కుటుంబాన్ని ఆదరించే విధంగా పనిచేసేది. గుమ్మడి విఠల్రావు తల్లిదండ్రులు ఇద్దరూ శ్రమజీవులే. గుమ్మడి విఠల్రావు అని చెప్పే కంటే గద్దర్ అంటే అందరూ గుర్తుపడతారు. గద్దర్ తనదైన ప్రజా కళా సమితి పేరు ఆధారంగా గద్దర్ అనే పేరుతో ప్రాచుర్యం పొందిండు. గద్దర్ అనేది ఒక విప్లవ సంఘానికి చెందిన పేరు. 1913లో స్థాపించిన హిందుస్థాన్ గద్దర్ పార్టీ విప్లవ సంఘం ద్వారా గుమ్మడి విఠల్రావు గద్దర్గా ప్రాచుర్యం చెందిండు. గ్రామీణ వాతావరణంలో జన్మించిన గద్దర్ గారు చిన్నతనంలోనే భేదభావాలు, అన్యాయాలు చూస్తూ ఎదిగిండు. బాల్యంలోనే పాటలు పాడటం మొదలుపెట్టిండు. జానపద ధోరణిలో అమ్మ, భూమి, సమాజం మీద పాటలు పాడే గుణం గద్దర్లో చిన్నప్పటి నుంచే కనిపించింది. కుటుంబ ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా చదువు పట్ల ఆసక్తి చూపేటోడు గద్దర్. కానీ చదువు కంటే సామాజిక బాధ్యతలు ముందు ఎక్కువగా కనిపించేవి. గద్దర్ తన ప్రాథమిక విద్యను గ్రామంలోనే పూర్తి చేసిండు. గద్దర్ చిన్నప్పటి నుంచే న్యాయాన్ని కోరే భావాలు, సామాజిక అన్యాయంపై అసహనం ఉండేవి. గద్దర్ హైదరాబాదులోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత విద్యను కొనసాగించిండు. పాఠశాల దశలోనే సామాజిక అన్యాయాలపై విమర్శలు గుప్పించే వ్యక్తిగా పేరుపడ్డరు. ఈ విద్యార్థి దశ నుంచే కవి, నాటకరచయితగా ప్రాథమిక అభిరుచులు కనిపించినాయి. గద్దర్ 1970 సంవత్సరంలో కమ్యూనిస్టు సిద్ధాంతాలపై ఆసక్తితో జననాట్య మండలిలో చేరిండు. గద్దర్ పాడుతూ, నాటకాలు వేస్తూ గ్రామాల వద్ద ప్రజల్లో చైతన్యం రేపే ప్రయత్నం చేసేటోడు. గద్దర్ పాటలు ప్రభుత్వంపై గట్టి విమర్శలు చేసేవి, సామాజిక అసమానతలపై చురుకైన ప్రశ్నలు వేసేవి. గద్దర్ 1970లలో హైదరాబాద్లోని రామచంద్రాపురంలో BHELలో ఉద్యోగం పొందిండు. గద్దర్ ఒక టెక్నీషియన్గా లేదా ఫిట్టర్గా కాని పనిచేసినట్టు రికార్డుల ప్రకారం తెలుస్తుంది.
కొన్ని సంవత్సరాల పాటు గద్దర్ BHELలో పనిచేసిండు. ప్రజానాట్య మండలి తెలంగాణ ప్రజా ఉద్యమం వైపు ఆకర్షితుడై విప్లవ గీతాల ద్వారా ప్రజల్లో చైతన్యం రేపేందుకు BHEL ఉద్యోగాన్ని వదిలిపెట్టిండు గద్దర్. 1975లో విమల అనే యువతిని వివాహం చేసుకుండు ప్రజాగాయకుడు గద్దర్. వీరి వివాహం తర్వాత గద్దర్ కొన్ని సంవత్సరాలు కెనరా బ్యాంకులో క్లర్క్గా ఉద్యోగం చేసిండు. 1984లో రాజకీయ కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేసి విప్లవ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు గద్దర్. గద్దర్ మరియు విమల గద్దర్ దంపతులకు ఇద్దరు కుమారులు సూర్య, చంద్ర మరియు కుమార్తె వెన్నెల. 1997లో హైదరాబాదులో గద్దర్ పైన హత్యాయత్నం జరిపిండ్రు. గద్దర్కు గుండెకు సమీపంలో బుల్లెట్ దిగింది. శస్త్రచికిత్స చేయించినా తీయలేని పరిస్థితి కావడంతో గద్దర్ తన జీవితాంతం శరీరంలో తూటాతో జీవించిండు. ఇది గద్దర్ జీవితాన్ని మరింత గాఢంగా మార్చింది. ఈ హత్యాయత్నం తర్వాత గద్దర్ పాటల శక్తిని మరింతగా నమ్మిండు. జానపద శైలి గ్రామీణ ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా, గుండెను తాకేలా గద్దర్ గారి రచనలు ఉండేవి. గద్దర్ గారి రచనల్లో ఆయుధంగా మారిన పాటలు పొడుస్తున్న పొద్దుమీద, కొమ్మ బండే నకబండి కట్టి, జయమ్మ జయమ్మ మొదలైనవి. గద్దర్ పాటలు తెలంగాణ ఉద్యమంలో గళంగా మారిన. 2000 సంవత్సరం నుండి 2014 సంవత్సర కాలం తెలంగాణ ఉద్యమ సమయంలో గద్దర్ పాటలు ప్రజలను మరింత ప్రభావితం చేసినాయి. ప్రజలలో ఉన్న నిరాశ, ఆవేశం, ఆత్మాభిమానం అన్నీ గద్దర్ పాటల ద్వారా వెలువడి వచ్చేటివి. గద్దర్ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలకు అతీతంగా నిస్వార్థంగా ఉద్యమానికి మద్దతిచ్చేటోళ్లు. గద్దర్ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజల గెలుపుగా అభివర్ణించిండు. గద్దర్ను ప్రజలు జానపద మైదానంలో పుట్టిన గొంతు, విప్లవ గళం ఇగా ఆదరించిండ్రు. గద్దర్ జీవితం మీద Gaddar the voice of people అనే పుస్తకాలు, డాక్యుమెంటరీలు ప్రాచుర్యంలోకి వచ్చినాయి. గద్దర్ కొన్ని తెలుగు సినిమాల్లో కూడా పాటలు పాడిండ్రు. కొన్ని సందేశాత్మక చిత్రాలలో గద్దర్ నటించిండు కూడాను. ఆగస్టు 6, 2023న గద్దర్ గారు గుండె సంబంధిత సమస్యలతో మృతి చెందిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా గాంభీర్యంగా గద్దర్ అంత్యక్రియలు జరిగిన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా సంతాపం ప్రకటించిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, ప్రజలగళంగా మారి ప్రజలకు జరిగిన అన్యాయాలను నిర్భయంగా ప్రశ్నించడానికి తన జీవితాంతం పోరాటం చేసిన గుమ్మడి విఠల్రావు అలియాస్ గద్దర్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు.
తెలంగాణ సాంస్కృతిక చైతన్యానికి ప్రాణం పోసిన గళం, విప్లవ కవిత్వానికి చిరునామా. గద్దర్ గారు మరణించిన ఆయన పాటలు, భావాలు, ఉద్యమ తపన ఆమరణంగా నిలుస్తాయి. మరి ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా. ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.